నమస్తే, ఎంసీఎన్ వార్తలకు స్వాగతం. నా పేరు బాబు.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చింతవాని పాలెం ఘాట్ రోడ్లో రక్షణ గోడలేక ఎంతో మంది మరణిస్తున్నారు. సంబంధిత అధికారులు, ప్రజా ప్రతినిధులు ఎవ్వరూ పట్టించుకోకపోవడం వల్ల కొయ్యూరు గ్రామ యువకుడు బచ్చలి వీరబాబు మానవతా దృక్పథంతో ఇరవై మూడు వేల రూపాయల సొంత నిధులతో ఘాట్ రోడ్ రక్షణ గోడ నిర్మాణానికి పూనుకున్నాడు. ఈ కార్యక్రమంలో కించె చిన్నయ పడాల్, లాళం రాజశేఖర్, వంజరి అంజి తదితరులు పాల్గొన్నారు.
ఆ, నా పేరు బచ్చల వీరబాబు, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు గ్రామం. ఇక్కడ ఎంతో మంది యాక్సిడెంట్ అయి చనిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు వరకు ఎవరు సరిగా స్పందించడం స్పందించడం కూడా లేదు. నా మనసులో తోసింది ఇక్కడ చేయాలా అనే ఆలోచన అనేది నాలో వచ్చింది కాబట్టి ఈరోజు ఈ యొక్క పని చెప్పడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది.
చింతవానిపాలెం ఘాట్ రోడ్ దగ్గర.
ఉమ్, చింతవనపాలెం ఘాట్ రోడ్డు.
ఓకే.